ఈ రోజు వీడియోలో మనం జీర్ణశక్తి లోపించి బాధపడే వారి కోసం ఒక చక్కటి ఔషధాన్ని తెలుసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు శొంఠి, మిరియాలు, పిప్పళ్ళు, యాలకులు, జీలకర్ర. ఈ ఐదింటిని ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పున తీసుకుని దోరగా వేయించి దంచి జల్లెడ పట్టి మెత్తని చూర్ణము తయారు చేసుకోవాలి. దాంట్లో మెత్తగా దంచిన పంచదార పొడి రెండు వందల యాభై గ్రాములు కలిపి నిల్వ ఉంచుకోవాలి. ఇది ప్రతి ఇంటిలో మహిళలు, పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు. దీన్ని వాడే విధానం చూసినట్లయితే రోజు రెండు లేక మూడు పూటల మీ యొక్క స్థితిని బట్టి, జీర్ణశక్తిని బట్టి, ఆ యొక్క సమస్యని బట్టి దీన్ని అర టీ స్పూన్ నుండి ఒక టీ స్పూన్ వరకు వాడుకోవచ్చు. దాంట్లో తేనె కానీ నెయ్యి కానీ ఈ రెండిట్లో ఏదో ఒక పదార్థాన్ని కలిపి మీరు దాన్ని సేవించవలసి ఉంటుంది. ఉపయోగాలు: వాత సమస్యలు, పైత్య సమస్యలు, శరీరంలో అతి ఉడుకు, అజీర్ణ సంబంధమైనటువంటి సమస్త సమస్యలు ఇది తొలగిస్తుంది. ఇది మంచి పంచదీపాగ్ని చూర్ణం అని దీన్ని మనం పిలవచ్చు. ఇది ఈ యొక్క కడుపు సంబంధంలో ఉండేటటువంటి జీర్ణ సమస్యలన్నింటినీ వాత వాత ప్రకోపం వల్ల కానీ, ఎక్కువగా వాత ప్రకోపం వల్లనే ఈ అజీర్ణ సమస్య అనేది వస్తూ ఉంటుంది. దాన్ని మనం గ్యాస్ సమస్య కూడా అంటూ ఉంటాం కదా, అది వాత ప్రకోపం వల్ల జరుగుతుంది. దాన్ని చాలా త్వరగా నివారిస్తుంది.